ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం తల్లికి వందనం పథకాన్ని ప్రారంభించినటువంటి నేపథ్యంలో ఇక జగన్మోహన్ రెడ్డి మావయ్య అనేటువంటి పదానికి దూరం కాబోతున్నాడా? జగన్ మావయ్య పని ఇక అయిపోయినట్లేనా అంటే అవునని సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఇదే అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి సూర్యదేవర లత గారు. లత గారితో మాట్లాడదాం. లత గారు నమస్తే అండి.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం తల్లికి వందనం పథకాన్ని ప్రారంభించి తల్లులకి ఎంతమంది పిల్లలుంటే ఆయా పిల్లలకి పదమూడు వేల చొప్పున అకౌంట్లో అమౌంట్ జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇక జగన్మోహన్ రెడ్డి మామయ్య అనేటువంటి పిలుపుకి దూరం కాబోతున్నారని, జగన్ మామయ్య పని అయిపోయినట్లే అనేటువంటి వార్తలు వస్తుంది. దీన్ని ఏ విధంగా విశ్లేషణ చేస్తారు మీరు?
అంటే జగన్మోహన్ రెడ్డి ఆయన ఆంధ్రప్రదేశ్కి సీఎంగా ఉన్న రోజులు అదొక ఊతపదం లాగా పిల్లలు కనపడితే జగన్ మామయ్య అని పిలిపించుకోవాలనేది ఆయన ఒక అందరికీ అదే చెప్పుకుంటూ ఎమ్మెల్యేలకి అలా ట్రైనింగ్ ఇచ్చాడేమో, ఎమ్మెల్యేలు నియోజకవర్గంలో అలా చెప్పుకుంటూ రావటం జరిగింది. సరే, కానీ అట్లా జగన్ మామయ్యని నమ్ముకున్న దానికి వాళ్ళకి ఏమైనా న్యాయం జరిగిందా అంటే అది లేదు కదా. జగన్ మా జగన్ గారు ఏం చేశారు, ముగ్గురు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పైతే గతంలో భారతీరెడ్డి గారు ప్రచారంలో చెప్పారు. ఆవిడ ఏం చెప్పారు, ఎంతమంది ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు పిల్లలకి, ముగ్గురు పిల్లలకి ఉంటే ముగ్గురు పిల్లలకి, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తారు అని చెప్పి చెప్పారు. చెప్పినా అక్కడ ఎలక్షన్లో గెలిచిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి విశ్వరూపం ఏంటనేది, నిజం ఏంటనేది, మామయ్య ఏం చేశాడనేది మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న తల్లులందరికీ కూడా తెలుసు తెలిసింది. ఎందుకంటే మాట మీద నిలబడకపోవటం, అంటే ఒకళ్ళకి ఇవ్వటం, ఒకరికి మేము ఈ ఇస్తామనేటట్టు, అంటే ఆయనకి అధికారం మీద ఒక ఎప్పుడైనా సంపద సృష్టించాలి, పంచిపెట్టాలనేది చంద్రబాబు నాయుడు గారి ఇది. అది సంపద సృష్టించను లేడు, పంచిపెట్టే మనసు లేదు. సో పంచిపెట్టాలని ఉన్నా ఉన్నా కూడా అప్పులు చేశాడు కదా, అప్పులు చేసిందైనా తీసుకొచ్చి ఏమైనా పంచాడా అంటే ఏం పంచలేదు కదా. అప్పుల పాటికి అప్పులు పెరిగిపోయినాయి, పంచింది కూడా ఏమీ లేదు, తక్కువే. అంటే ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో అది ఖచ్చితంగా నెరవేర్తిస్తున్నారు కదా. ఇప్పుడు తల్లికి వందనం అని అన్నారు. ఆ తల్లికి వందనంకి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి. ఈ రోజు నలుగురు పిల్లలు ఉన్న వాళ్ళు లబ్ధి పొందుతున్నారు, ఐదుగురు ఉన్న లబ్ధి పొందుతున్నారు. సో ఎంతమంది ఉంటే అంతమంది లబ్ధి పొందుతున్నారు. సో వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అంటే ఒక తల్లి ఒక బిడ్డకే రాస్తుందా పేరు. ఇప్పుడు ఒక తల్లికి ఎంతమంది పిల్లలు ఉన్నా అంతమంది పిల్లలు సమానం. రేపు పొద్దున వాళ్ళ స్కూల్లో మాకు ఈ ఒక బిడ్డకే ఇవ్వండి అని అని అడగగలుగుతారా? ఆ తల్లికి ఎలా అనిపిస్తుంది? అరే ఒకళ్ళకి అడిగాము ఒకళ్ళకి అడగలేకపోయామని. ఈ రోజు అలా లేదు, తల్లి కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది, నా అందరి పిల్లలకి సమానంగా గవర్నమెంట్ నుంచి నాకు ఎంతో అంత సహాయం వస్తుంది, నా అందరి పిల్లలకి ఈక్వల్గా నేను చేయగలుగుతున్నాను అనే సంతోషం తల్లిలో కూడా కనపడుతుంది. ఈవేళ ఈవేళ అందరూ కూడా ఏపీలో ఏదైతే తెలుగుదేశం పార్టీ మాట చెప్పిందో తల్లికి వందనం మాట చెప్పిందో అది తూచా తప్పకుండా పాటిస్తున్నారు. ఇప్పుడు స్కూల్ ఎలాగో ఓపెనింగ్స్ అయ్యాయి. సో ఈ టైంలో వాళ్ళకందరికీ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సో ఎందుకంటే పిల్లలకి చదివించడానికి బుక్స్కో బ్యాగ్స్కి ఇట్లాంటివన్నీ కొంచెం చిన్న చిన్న ఐటమ్స్కే కానివ్వండి అన్ని అవసరాలు ఉంటాయి. అలాంటివన్నీ కూడా ఇప్పుడు ఫుల్ఫిల్ అవుతున్నాయి. సో ఖచ్చితంగా లోకేష్ గారు కానివ్వండి, ఏదైతే విద్యాశాఖ మంత్రిగా ఉన్నారో ఆయన భావితర భవిష్యత్తుకి పిల్లలకి ఎలా ఉంటే బాగుంటుంది, వాళ్ళకి ఇంకా బెటర్మెంట్ ఎడ్యుకేషనే కానివ్వండి, ఎడ్యుకేషన్కి పిల్లలకి ఈవేళ రేపు చాలా ఖర్చులు అవుతున్నాయి. సో వాళ్ళకి గవర్నమెంట్ పరంగా ఎంతవరకు మనం సహాయం చేయగలం, ఆ పిల్లల అభివృద్ధికి మనం ఎలా తోడ్పడగలం అనే దానికి లోకేష్ గారు కూడా అహర్నిశలు కృషి చేస్తూనే ఉన్నారు. దాంతో భాగమే ఈ రోజున అమ్మ ఒడి ఇది ప్రోగ్రామ్ కూడా తీసుకున్న అది ఖచ్చితంగా ప్రజల్లోకైతే చాలా మంచి రిజల్ట్స్ వచ్చాయి. సో ప్రజలందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. సో ఏదైతే ఈ ఇన్ని రోజులు జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే ఒక ఊత పదం, సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అని పొద్దున్న లేస్తే సాయంత్రం వరకు అది తప్ప ఇంకా ఆయన వేరే మాట్లాడేదానికి కూడా లేకుండా ఉంది. సో ఇప్పుడు దానిలో చాలా వరకు హామీలు నెరవేరిపోతున్నాయి. సో సూపర్ సిక్స్లో ఇప్పటి వరకు గ్యాస్ సిలిండర్లే రావచ్చు, ఈ తల్లికి వందనం కావచ్చు, ఇంకా రేపు ఉచిత బస్సులు వస్తున్నాయి, ఇవన్నీ కూడా ఒక్కోటి స్టార్ట్ అయిపోయాయి. కాబట్టి అలా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు టెన్షన్ అంటూ స్టార్ట్ అయిపోయింది. అరే మనం మామయ్య మామయ్య అని పిల్లలతో అక్కడక్కడ పిలిపించుకునే వాళ్ళం, ఇంకా ఆశ కూడా లేకుండా పోయింది.
అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అమ్మఒడి కార్యక్రమాన్ని ప్రారంభించిన సందర్భంలో చూసుకున్నట్లయితే ఎంతోమంది పిల్లలు ఆ వేదిక ఆ వేదికగా జగన్ మామయ్య అంటూ వాళ్ళు పిలిచినటువంటి వీడియోలు ఉన్నాయి. వాటిని ఇప్పుడు ట్రోల్ చేస్తూ కొంతమంది ఇక జగన్మోహన్ రెడ్డి మామయ్య అనేటువంటి పిలుపుకు దూరం అవడం ఖాయం. దానికి కారణం ఏంటంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం తల్లికి వందనం కింద ఒక తల్లికి ఎంతమంది బిడ్డలు ఉంటే ఆ బిడ్డలందరికీ కూడా అకౌంట్లో పదమూడు వేలు చొప్పున జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇక జగన్మోహన్ రెడ్డి పని అవ్వడం ఖాయం అనేటువంటి.
అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం ఏంటంటే ఒక ఇంట్లో ఒక బిడ్డే మామయ్య అని పిలవచ్చు, మిగతా బిడ్డలు పిలవటానికి అవకాశం లేదా?
అంటే ఒక ఇంట్లో ఒక తల్లికి ఎంతమంది బిడ్డలు ఉంటే కేవలం ఒక బిడ్డ మాత్రమే బిడ్డ, మిగతా వాళ్ళకి.
ఆయన ఉద్దేశం బిడ్డ మిగతా బిడ్డలకి మామయ్య కాడు ఆయన.
ఓకే.
ఆయన ఉద్దేశం అదే కాబట్టే కదా ఒకళ్ళకే ఇచ్చారు, అంతమందికి ఇస్తానని చెప్పి ఒకళ్ళకే ఇచ్చాడు అని అంటే అంటే ఇదంతా ఏంటంటే ఒక ఆలోచన ఏంటంటే ఏదో మామయ్య అని పిలిపించుకున్నంత మాత్రాన నిజంగా మేనమామకున్న బాధ్యతలు ఉన్నాయా అని అనుకుంటే అది మన కళ్ళారా చూసాం. షర్మిల గారు రోడ్ల మీద ఎలా మాట్లాడుతున్నారు, సొంత మేనల్లు మేనగోడలకే ఏమీ చేయలేని వ్యక్తి ఇంకా రాష్ట్రంలో ఉన్న వాళ్ళని మేనల్లుల్ని మేనగోడలకి చూస్తాడనుకోవటం ప్రజలు అర్థం చేసుకున్నారు. అరే సొంత వాళ్ళకే చేయనాయన మనకెందుకు చేస్తాడు, మన పిల్లలకి ఎందుకు చేస్తాడు అని వాళ్ళు అర్థం చేసుకున్న బట్టే ఈ రోజున టీడీపీకి పట్టం కట్టడం జరిగింది, టీడీపీ కూటమి ప్రభుత్వం మెజారిటీ రావటం జరిగింది. ఈ రోజున ఏదైతే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తున్నారు కదా. సో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఫెయిల్యూర్, అనేది మనకి ఇక్కడ ఆయన చే మాట్లాడే మాటల్లో కూడా ఎక్కడ స్పష్టత లేదు. ఆయన దేని గురించి మాట్లాడుతున్నాం, ఎవరిని దేనికోసం చేస్తున్నాం, దేనికి అడుగుతున్నాం అనేది ఆయనకి లెక్కల గణాంకాలు తెలియట్లేదు. ఇప్పుడు అరవై ఐదు లక్షల మందికి ఇప్పుడు ఉపాధి పొందినట్టే, వాళ్ళకందరికీ దాని ఫలాలు అందుకున్న వాళ్ళే కదా స్టూడెంట్స్గా పిల్లలందరూ కూడా. సో అది అప్పట్లో అంతమంది లేరు కదా. సో ఇంటికి ఒకళ్ళు అన్నప్పుడు ఇంటికి ఒక బిడ్డ అయితే ఉంటారు కదా, నలుగురు ఉన్న వాళ్ళు ఉన్నారు, ఐదు మంది ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకందరికీ ఇప్పుడు వస్తున్నాయి. ఆ రోజున ఒకళ్ళకి ఇచ్చి మిగతా పిల్లలకి చదివించుకోవటానికి తల్లిదండ్రులకు భారంగా ఉన్నది కదా. ఈ రోజున అది పోయింది కదా. అంటే ఈ రోజున మంచి చేస్తే మంచి అని చెప్పాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. సో నువ్వు తప్పు జరిగిందని అన్నప్పుడు అసెంబ్లీకి వచ్చి నిలదీ చూద్దాం, నువ్వు అసెంబ్లీకి రావు, నీకు తప్పు జరిగిందా అని నీ చెప్పటానికి లెక్కలేసి నువ్వేనా చెప్పటానికి నీ ఇంట్లో నువ్వు ప్రెస్ మీట్ పెట్టి ఒక సాక్షి మీడియాని పెట్టుకొని పిలిచి మాట్లాడితే అయిపోద్దా? కాదు కదా. నువ్వు అసెంబ్లీకి రా, మాట్లాడు, ఎక్కడ తప్పు జరిగింది, ఏం ఏదైతే టీడీపీ కానివ్వండి కూటమి ప్రభుత్వం కానీ చెప్పినవి ఎక్కడ నెరవేర్చలేదు, ఏది ఆగిపోయినాయి, ఎక్కడ నీకు పెండింగ్ ఉందో చెప్పచ్చు కదా. నువ్వు అసెంబ్లీకి వచ్చి చెప్పే అవకాశాలు ఉన్నా నువ్వు రానప్పుడు నువ్వు ఇంట్లో కూర్చొని ప్రెస్ మీట్ పెట్టుకుని ఒక సాక్షిలో టెలికాస్ట్ చేసుకొని మాట్లాడే మాటలు ఎవరు వినటానికి సిద్ధంగా లేరు. ప్రజలు కూడా అది అర్థం చేసుకున్నారు కాబట్టి నీ పరిస్థితి పదకొండుకు వచ్చింది. సో ఇంకొకసారి కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ చేయలేదు చేయలేదు అంటానికి కూడా నీకు అవకాశాలు లేవు.
ఓకే.
ప్రతిదీ నెరవేరుస్తున్నారు, ప్రతిదీ ఏదైతే ప్రజలకు ఇచ్చిన మాటకి అన్నిటికీ కూడా కట్టుబడి ఉన్నారు. ఈరోజు రాష్ట్రం అభివృద్ధి దిశగా ముందుకెళ్తుంది. ఏదైతే పోలవరం కానివ్వండి, అమరావతి కానివ్వండి, ఇవన్నీ కూడా పెట్టుబడులు తీసుకురావటమే కానివ్వండి, ఇవన్నీ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతున్నాయి. సో జగన్మోహన్ రెడ్డికి ఏం చేయాలి అనేది పాలుపోక ఏదో ఒకటి రోజు వారానికి ఒకసారి వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం, ఏదో ఒకటి మాట్లాడటం తప్ప ఇంకా ఆయన మూలాన రాష్ట్రానికి ఒరిగేదైతే ఏమీ కనిపించట్లా.
ఓకే, ఎన్ని లక్షల మందికి లబ్ధి చేకూరింది ఈ తల్లికి వందనం పథకం ద్వారా అంటే ఏం చెప్తారు?
అరవై ఐదు లక్షల మందికి దీని మూలాన లబ్ధి చేకూరటం కానివ్వండి. సో అరవై ఐదు లక్షల మందికి కలిసి వచ్చిందనంటే ఈ రోజున ఎంతమందిని అంటే గతంలో ఇంతమంది పిల్లలకి అందలేదా? ఈ రోజున ఆ రోజుల్లో వాళ్ళు ఇచ్చేది ఎంత, ఐదు లక్షలకు ఐదు వేల కోట్లకు మించి లేదు. సో ఈ రోజున దగ్గర దగ్గర పదివేల కోట్లకు పైచిలుకుగా ప్రజలకి అందుతుంది. అంటే ఇవన్నీ చూస్తుంటే ఖచ్చితంగా విద్యార్థులు దశక విద్యార్థులు చూసుకుంటే ఖచ్చితంగా ఏపీలో అందరూ చదువుకున్న పిల్లలే ఉంటారు భవిష్యత్తులో మనం చూస్తే. ఇప్పుడు మనం అనుకుంటుంటారు అందరూ కేరళలో మంచి ఎడ్యుకేటెడ్స్ ఉన్నారు, పక్క రాష్ట్రాల గురించి చెప్పుకుంటున్నారు. ఇంకా భవిష్యత్తులో చూస్తే మీరు ఎవరమైనా కూడా ఏపీలో ఎడ్యుకేషన్ పరంగా ముందు ముందంజలో ఉంది అనే డిస్కషన్స్ నడుస్తాయి. ఖచ్చితంగా ఏపీలో ఉన్న పిల్లల అందరి భవిష్యత్తు కూడా బాగుంటుంది. అన్ని రకాలుగా కూడా వాళ్ళ టెక్నికల్ పరంగా కానివ్వండి, లోకేష్ గారి ఆలోచన విధానం కానివ్వండి, పిల్లలకి ఏది చేస్తే బాగుంటుంది. సో అమ్మఒడికి కూడా ఆయన దీన్ని అనౌన్స్ అయ్యే వరకు కూడా చాలా దీని మీద చాలా వర్కౌట్ చేయటం, దీన్ని ఎలా తీసుకెళ్ళాలి ముందుకని కానివ్వండి, ఇవన్నీ లోకేష్ గారు దగ్గరగా పర్యవేక్షించి చెయ్యాలి అని, తొందరగా చెయ్యాలి అని చెప్పి ఆయన ఆలోచన ముందుకు తీసుకెళ్ళటం కానివ్వండి, లోకేష్ గారు బాబు గారితో కన్విన్స్ చేసో చెప్పి చేయించుకోగలిగారు కదా, చేయించారు, తొందరగా చేయించగలిగారు. సో ఇవన్నీ చూస్తుంటే విద్యార్థులకి రాబోయే రోజులు భవిష్యత్తులో కానివ్వండి మంచి రోజులు ఉన్నాయి. సో ఏపీలో విద్యార్థులు అందరికీ కూడా అన్ని ఆ చదువుకునే అవకాశాలు అంటే గతంలో పోల్చుకుంటే ఇప్పుడు చదువుకునే అవకాశాలు కూడా మెరుగ్గా ఉన్నాయి.
ఓకే
అంటే ఇదివరకు లేని వాళ్ళ పిల్లలకి చదివించాలన్నా ఎంత గవర్నమెంట్ స్కూల్లో పంపించాలన్నా ఖర్చులు అనేది ఉంటాయి కదా.
okay
సో ఆ ఖర్చులు భరించలేక కొంతమంది మానిపించే వాళ్ళు కానివ్వండి ఇలా ఉండేది, కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. సో ప్రతి బిడ్డకి అందుతుంది కాబట్టి అందరూ విద్యావంతులు అవుతారు.
ఓకే ఓకే అండి, thank you so much.
Thank you.